రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో పాటు మంత్రులపై అనుచిత వ్యాఖ్యలు చేసిన పోసాని కృష్ణమురళిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ విజయనగరం జిల్లా టీడీపీ నాయకులు ఎస్పీ వకుల్ జిందాల్కు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు ఫిర్యాదు పత్రాన్ని వారు ఎస్పీకి అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ పోసాని కృష్ణమురళి అనుచిత వ్యాఖ్యలు చేసిన వీడియోలను కూడా ఎస్పీకి సమర్పించామని, తగిన చర్యలు తీసుకోవాలని కోరామని ఈ సందర్భంగా తెలిపారు.
గతంలోని చంద్రబాబు నాయుడు గారిని, అలాగే పవన్ కళ్యాణ్ని, అలాగే లోకేష్ గారిని అందరినీ కూడా వ్యక్తిగతంగా మాట్లాడిన మనిషి పోసాని కృష్ణమురళి. అలాగే రీసెంట్గా నిన్న మొన్న మనకి వీడియోస్ కూడా ఉన్నాయి, ఆయన కూడా ప్రొడ్యూస్ చేసే ఎస్పీ గారికి. అక్కడి నుంచి కూడా ఈ నలుగురిని మన హోంమంత్రితో పాటు ఈ బిఆర్ నాయుడు గారిని, తిరుపతి దేవస్థానం చైర్మన్ ఆయన కూడా చాలా ఘోరంగా మాట్లాడారు. ఈయన వీళ్ళందరినీ కూడా మాట్లాడినందుకు ప్రతి ఒక్కరూ కూడా ఖండించవలసిన బాధ్యత ఉంది. ఇది మనకేంటంటే ప్రజాస్వామ్య రాష్ట్రంలోని ఇలాంటి వ్యాఖ్యలు కరెక్ట్ కాదు. ఇమీడియట్గా వాళ్ళ మీద చట్టపరంగా చర్య తీసుకోవాలని చెప్పేసి మేము ఎస్పీ గారిని కూడా కోరడం జరిగింది.